We interrupt our program to bring you this important message.
India Bangladesh సరిహద్దుల్లో అలజడి.
भारत बांग्लादेश सागरी सीमेवर तणावाचे वातावरण.
Sardar, నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో తెలుసా? ఎంత తీసుకున్నావు? ఈ పని చేయడానికి ఎంత డబ్బు తీసుకున్నావు?
बांग्लादेश में चल रहे दक्षिण एशियाई पर्यावरण
Advisor of India was abducted by an unidentified man.
నన్ను టచ్ చేస్తే ఈ దేశాన్నే టచ్ చేసినట్రా. నీతో పాటు నీ కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది, నీ లైఫ్ అయిపోతుంది. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ని రా నేను.
మహారాజ్, ఇది నిజమా? మన సర్దారా? నిజమే.
నువ్వు చేస్తోంది ఎంత పెద్ద దేశద్రోహమో తెలుసా?
ఏ తీవ్రవాద సంస్థ దీనికి బాధ్యత వహిస్తున్నట్టు ఒప్పుకోలేదు.
सागरी सीमेजवळ गंभीर शोध सुरू केला आहे.
దేశద్రోహివిరా నువ్వు. నువ్వు తిరిగి ఇండియాలో అడుగు పెట్టడం జరగని పని తెలుసా? తెలుసా?
తెలుసు. ఒక గూఢచారిగా నా పదవీ ప్రమాణంలో నా దగ్గర తీసుకున్న మొదటి హామీ ఏ నిజానికి రికార్డ్స్ ఉండకూడదని. ఇన్ని సంవత్సరాలుగా ఆ మాట నేను తప్పలేదు. కానీ ఇప్పుడు పెదవి విప్పుతాను. అతని గురించి మీకు నిజం చెప్తాను. ఈ ప్రపంచంలో ఎందరో మహానుభావులు అడిగిన ప్రశ్న, నువ్వు అంటే ఎవరు? శరీరమా, ప్రాణమా, పేరా? మన గుర్తింపు ఏది? మంచమ్మ, ప్రేమించే నాన్న, నమ్మకస్తుడైన ఫ్రెండ్, సిన్సియర్ అయిన పనివాడు, అతిపెద్ద మేధావి, ఏదో ఒక గుర్తింపు కోసం పరుగులు తీస్తూనే ఉన్నాం. కానీ ఏ గుర్తింపు లేకపోయినా సొంత పేరు కోసం నీడల ప్రపంచంలో పనిచేస్తూ ఒక దళం ఉంది, గూఢచారులు, the spice. ప్రపంచాన్నే జయించిన అలెగ్జాండర్ లాంటి మహాచక్రవర్తులు అందరికీ తెలుసు. కానీ వాళ్ళని గెలిపించిన గూఢచారుల గురించి ఎవ్వరికీ తెలియదు. ప్రపంచంలో ప్రతి దేశ ప్రభుత్వము తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాడే నమ్మకమైన అస్త్రాలు గూఢచారులు. మనకే తెలియకుండా మన కంటికి తెలియని ప్రమాదాన్ని పసిగట్టి ఆపేవాడే గూఢచారి. కానీ అదే గూఢచారి అతిపెద్ద ద్రోహం చేస్తే, కంటికి కనపడని ఆపదని అతడే సృష్టిస్తే ఆ ప్రమాదం ఎంత అగాధమో మనకు అర్థం కాదు. అది మన వైపే వస్తోందని తెలియకుండానే మనం కాలాన్ని గడిపేస్తున్నాం. అది మన మీద అటాక్ చేయడమూ తెలియదు, మనం డెస్ట్రాయ్ అవ్వడమూ తెలియదు. ఈ నిజాన్ని నేను బయటకు తీసుకురాలేను. కానీ ఒకరోజు ఇది బయటకు వస్తుంది. ఎవరో ఒకరు దీన్ని వెలుగులోకి తీసుకొస్తారు.
నాకు చాలా రోజులుగా సంతాన ప్రాప్తే లేదు. ఎంఎంకే పార్టీ వాళ్ళే సహాయపడ్డారు.
Cut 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 cut. అమ్మా, ఫేస్ లో సానుభూతి ఉండాలమ్మా. ఆ ఫీలింగ్ ఏదమ్మా?
మీకొచ్చే 10 ఓట్లకి ఈ ఫీలింగ్ చాలే.
పార్టీ పెట్టి 10 నెలలైనా పార్టీ పేరు బయటికి తెలియటం లేదు. మా బామ్మ పెట్టి నా పేరు బయటికి తెలియటం లేదు.
అవునన్న గారు, మన పార్టీ ఉన్నట్టు మన హౌస్ ఓనర్కే తెలియట్లేదు. ఏంటి ఇంతమంది గుంపు కూడారు, ఇంట్లో ఎవరైనా పోయారని అడిగాడు. ఎలాగైనా ఫేమస్ అవ్వాలన్నగారు.
నాదొక ఆలోచన అన్నగారు, సుమా క్యాష్ ప్రోగ్రామ్ లో గానీ బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా గానీ చేరిపోయాం అనుకోండి, టీవీ వల్ల బాగా రీచ్ ఉంటుందిగా.
పక్కోడి ఛానల్ కి మనం ఎందుకు అన్నగారు వెళ్ళడం, మనమే ఓ ఛానల్ పెడితే పోలా.
టీవీ ఛానలా ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అనుకోగానే మొదలు పెట్టడానికి ఇదేమన్నా యూట్యూబ్ ఛానలా?
అది మొదలెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది?
దానికి అసలు ఖర్చే ఉండదు అన్నగారు, ఒక ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది.
మరి ఎందుకు ఆలస్యం? 10,000 ఛానల్ మొదలెడదాం.
అన్నగారు 10 లక్షల ఛానల్స్ కూడా స్టార్ట్ చేయొచ్చు, కానీ కంటెంట్ కావాలి. కంటెంట్
కంటెంటే కదా. టికెట్ ధర తగ్గించమని ధర్నా చేద్దాం, అది ఆపడానికి వచ్చిన సెలబ్రిటీస్ తో ఇంటర్వ్యూ చేద్దాం. ఎలా ఉంది, అదిరిపోవాలా?
ఈ పోరాటాలు అవి ఇవి చేస్తే వైరల్ అవ్వలేం అన్నగారు. గొడవలు, అల్లర్లు అవి మన కంటెంట్. ఒక విగ్రహాన్ని ఇనాగ్రేట్ చేయకుండా ఆర్కే బీచ్ దగ్గర కవర్ చేసి ఉంచారు కదా.
వాట్ విగ్రహం మ్యాన్?
అది ఎవరి విగ్రహం ఎవరికి తెలుసురా? ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయమని ఒక పోరాటం చేద్దాం. ఆ పోరాటం అల్లర్లుగా మారి దొమ్మి అవ్వాలి.
అల్లర్లు చేస్తే మనకేంటి?
అన్నగారు, ట్రెండింగ్ అనేది సీసా గేమ్ లాంటిది. పైనున్నోడిని పట్టుబట్టి మరీ ఎవడైతే కిందకి దింపుతాడో వాడే మళ్ళీ పైకొస్తాడు. ఇవాళ ఏపీ పోలీసులో టాప్ ట్రెండింగ్లో ఉన్నవాడు inspector Vijay Prakash. AP police trend అయిన ప్రతిసారి దాని వెనకున్న కారణం విజయ్ ప్రకాష్. మనం చేసే ఈ పోరాటం వల్ల వాడికి బ్యాడ్ నేమ్ వచ్చేయాలి. ఈ పోరాటంలో మనం వాడి పేరు చెడగొడితేనే మన పేరు మారుమోగేది. వాడు విలన్ అయితే మీరు హీరో అయినట్టే.
మన పార్టీ చేస్తున్న శాంతియుత పోరాటానికి అడ్డు తగిలి విధ్వంసం సృష్టిస్తున్న పోలీస్ శాఖ, పబ్లిక్ లో అట్రాసిటీ పబ్లిసిటీ.
వాతావరణ సూచనలు ఏంటి?
రేపు పెద్ద వాన కురవబోతుంది, ఉరుములు మెరుపులతో.
ఎక్కడ కురవబోతుంది?
టవర్ జంక్షన్ దగ్గరున్న విగ్రహం ముందర.
చూడవయ్యా, కొత్త పార్టీ, తక్కువ బడ్జెటే కానీ పోరాటం అద్దిరిపోవాలి.
పక్కాగా ఫినిష్ చేద్దామన్నా.
పోరాటానికి వచ్చేవాళ్ళు పవర్ఫుల్ గా ఉండాలా. అలాగని పోయినసార్లా మరీ మోసగాళ్ళని దించబోకురా. వాళ్ళని పోరాటం చేయమంటే పాలేసుకొని మొహాన్ని వస్తున్నారు.
పోలీసుడిని రెచ్చగొట్టడం ఆసామాసి విషయం కాదు. పోరాటం చేయడానికి మన దగ్గర మనుషులు ఉన్నారు, కానీ ఆయన రెచ్చగొట్టడానికి ఒక మనిషి కావాలా.
మన కుర్రాడే ఫిలిప్స్ అని బాగా రెచ్చగొడతాడు.
వీడా దొమ్మి చేసే మొఖం ఈడితే.
నీ మొహం కూడా గుడ్డమడి చేరుపుల కాలం ఉంది. ముసుకొచ్చారు అల్క బల్క బెట్ట పక్కా అన్నా చేసేద్దాం అన్నా. మీరు ఎప్పుడు ఎక్కడికి రావాలో చెప్పేసేయండి, వచ్చేస్తాను.
నన్నే ఈ బొడ్డ నా కొడుకు భలే రెచ్చగొట్టాడే.
ఆయన పేరేం చెప్పారు?
విజయ్ ప్రకాష్.
విజయ్ ప్రకాష్.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఎంఎంకే పార్టీ వాళ్ళు 500 మంది గుమ్మికూడుతున్నారంట.
ఆ పార్టీలో 500 మంది ఆడున్నారు సార్.
ఇగో రౌడీ విధవాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ దించుతున్నారయ్యా. ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాషే వీళ్ళ టార్గెట్ అంట. అతన్ని రప్పించి రెచ్చగొట్టి అల్లర్లు చేయబోతున్నారంట. దాన్ని ఆపకపోతే మన డిపార్ట్మెంట్కే బ్యాడ్ నేమ్. వాళ్ళ మీద చేయి చేసుకోకండి. స్మూత్ గా మాట్లాడి వాళ్ళని అక్కడి నుంచి పంపించేయండి. మరీ ముఖ్యంగా విజయ్ ప్రకాష్ అక్కడికి వెళ్ళనే కూడదు.
Okay sir.
మీరు ముసుగేసింది నా విగ్రహానికి కాదురా, మా ఆత్మ గౌరవానికి, మా పౌరుషానికి. ఈ తెలుగు జాతికే ముసుగేశారు కదరా.
అసలు అది ఎవరి విగ్రహం తెలుసా మీకు?
మూస్తే ఏం కనిపిస్తుంది? ఇప్పు చూపిస్తేనే కదా కనిపించేది.
చూడండి, నేను కాబట్టి పొలైట్ గా మాట్లాడుతున్నాను.
అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఇన్స్పెక్టర్ రమ్మను,
చూడండి, ఇన్స్పెక్టర్ రావటం కుదరదు, ఇక్కడ నాకే పవర్.
పెద్ద పవర్ బ్యాంక్ రా, ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకుంటాం.
ఓ వీడికి చెప్తే అర్థం కాదు.
ఏంటి సార్ ఇలా వచ్చేసారు? రావద్దు రావద్దని ఎంత చెప్పారు కదా.
అయ్యో ఉండమ్మా. ఈ బాబాయ్ మాట వినవా నువ్వు? రావద్దని చెప్పానుగా. నువ్వు దిగితే సిచ్యుయేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు, వెళ్ళిపో విజయ్.
ప్రెస్ వాళ్ళందరూ వచ్చేసారా బాబాయ్?
ఆల్ ఇండియా ఛానల్ నుంచి లోకల్ యూట్యూబ్ ఛానల్ వరకు అందరూ వచ్చారు. అనవసరంగా పేరు చెడగొట్టుకోకు.
పేరు చెడగొట్టుకోవడం కాదు బాబాయ్, ఆపర్చునిటీ. పేరు హెడ్లైన్స్ ఎక్కేలా ఎంట్రీ ఇస్తా. రక్షక భట్లు మీ మిత్రులు. పోరాటం చేయడం మీ అందరి హక్కు. శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పోరాటం చేసే వరకు పోలీసు వారే మీకు బందోబస్తుగా ఉంటారు. Please continue.
Vijay,
మమ్మల్ని చూస్తుంటే శాంతియుతంగా పోరాటం చేసే వాళ్ళ కనిపిస్తున్నావా?
ఈ బండ్లతాలు రాడ్లు బాగొట్టింది మేమే.
నేను చూడలేదే. నా కళ్ళతో చూడకుండా యాక్షన్ తీసుకోవడం కుదరదు కదా. ఏదో ఒకటి చేయండి మీరు, అప్పుడు చూద్దాం.
నువ్వేంటి రివర్స్ లో వాడని రెచ్చగొడుతున్నావు?
ఏం జాను, ఈ మధ్య మన గురించి రాయట్లేదంటే?
ఏంట్రాయుడు పోరాటం ఆపకుండా పులిహోర కలుపుతున్నాడు.
విజయ్, బస్సులు కూడా పగలగొడుతున్నారబ్బా.
ఇది కూడా సెటప్.
విజయ్, ఏదో ఒకటి చెయ్యబ్బా.
మీరు ఎన్ని అల్లర్లు చేసి ఆయాసపడ్డా నష్టపోయిన ప్రజలు ఎవరైనా వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి కంప్లైంట్ ఇచ్చే వరకు మేము ఏ యాక్షన్ తీసుకోలేము. మా చేతులు కట్టిపడవేశాయి. కానీ పోలీస్ వారి గౌరవానికి భంగం కలిగించే ఏమైనా చేస్తే కోపం నా కంట్రోల్ దాటిపోతుంది. ఇక మీ ఇష్టం.
మీ ఇష్టం ఉంటే వాళ్ళు రెచ్చిపోతారు. అదిగో మొదలెట్టేశారు.
విజయ్, వీళ్ళు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నారు. దిష్టి బొమ్మను తగలెట్టి పోలీసులు రెచ్చగొడుతున్నారు.
అంత సీన్ లేదు, అది వాచ్మెన్ బొమ్మ. నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వకు. సరే ఉండు.
అయ్యో, పరిస్థితి కంట్రోల్ తప్ప ఎలా ఉంది. బాబు లారీ వచ్చే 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 వచ్చాయి, వాళ్ళ మీద ఎక్కిచ్చే వచ్చాయి.
సునామీ వచ్చినా అందులో మేము స్విమ్మింగ్ చేస్తాం. ఈ రకం నీళ్ళ లారీ వేసుకొచ్చి మా అందరినీ చల్లా చెదరు చేస్తారట. మేమంతా ఆరని అగ్ని పర్వతం లాంటి వాళ్ళం. మా అన్నగారి కోసం అగ్నికి ఆహుతవుతాను, ఆ మాత్రం స్నానం చేయలేనా?
పోలీసు, ఈ పెట్రోల్ మా అన్నగారి మీద పోసి తగలెట్టే తప్పించుకోగలవా?
ఈజీగా దిష్టి బొమ్మని తగలెట్టపోయి తన్నే తగలెట్టుకున్నాడని కేసు క్లోజ్ చేస్తా. ఏం బాబాయ్
క్లోజ్ చేస్తే పోలా?
ఇక్కడ ఎవడో ఆరని అగ్నిపర్వతాన్ని కూసాడా? ఎవర్రా అది?
ఇది ఈడే. నిన్నే రా.
అన్నగారి కోసం అగ్నిలో అవుతవుతున్నాడు ఎవడాడు?
వాడే సార్, వాడే.
ఎవర్రా సునామీలో స్విమ్మింగ్ చేస్తా అన్నది?
ఆడే.
మాస్టారు, ఈ సీసా గేమ్ అనేది చిన్నపిల్లలు ఆడుకునే ఆట. నీకు ఎక్స్పీరియన్స్ సరిపోదు. ఏ అన్నగారితో స్టిల్ తీయండి రా.
Illegal dams dispute, China versus India. ఇన్ని వాయిదాల తర్వాత ఇవాళే ఈ కేసు ఫైనల్ హియరింగ్. ఇండియా తరపు కంప్లైంట్ ఏంటంటే, ఇండియాకు వచ్చి చేరాల్సిన బ్రహ్మపుత్ర నది మీద ఇల్లీగల్ డ్యామ్స్ కట్టి నది ప్రవాహాన్ని ఆపివేస్తున్నారు. దీనికి చైనా ప్రతివాదన ఏంటి?
Respected judges of the court, to be straight and honest, India is a leaking tap. Evidences for your evaluation. Indians వర్షం నీటిని దైవంతో సమానంగా చూస్తారు. కానీ ఆ నీటిని సేకరించటం వాళ్ళకి చేత కాదు. బ్రహ్మపుత్ర నదిని వాళ్ళు ఎఫిషియెంట్ గా యూజ్ చేసుకోవడం చేతగాక బే ఆఫ్ బెంగాల్లో పారేస్తున్నారు. కానీ మేము అక్కడ డ్యామ్ కట్టి ఎఫిషియెంట్ గా యూజ్ చేస్తే అది చూసి అసూయ పడుతున్నారు. It's pure jealousy.
Your Lordships, I do agree with the Chinese delegation, but that's a very poor attempt to insult India. Jealousy? ఒకరికి సొంతమైంది లాక్కుంటే నిలదీసి అడగడం అసూయ కాదు, it's our right. ఇండియన్స్కి నీళ్ళని పొదుపు చేయడం రాదు, యూజ్ చేయడం రాదని మీరు చూపించే ఎవిడెన్సెస్ అన్ని ఒక్కప్పటి కథలు. పోయిన జనరేషన్తోనే అది పోయింది. India is a self sufficient, self made country. వీళ్ళు చెప్తున్నట్టు మేము వాటర్ సిస్టంలో పోగానే ఉండేవాళ్ళం, కానీ ఇక మీదట అలా జరగదు. We have a new plan for water management. ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి వచ్చిన మీ అందరి ముందు నా కంపెనీ ఓయాసిస్ న్యూ ప్లాన్ని ఇండియా తరపున ప్రజెంట్ చేయడానికి నేను గర్విస్తున్నాను. One India, one pipeline.
ఇండియాలోని నీటి వనరులు అక్కడక్కడ చెదురుమదురుగా ఉన్నాయి. వాటన్నిటినీ ఒకటిగా చేసి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎడారులైనా, పంట భూములైనా, బీడు భూములైనా ఇండియాలోని ప్రతి ఇంటికి, ప్రతి ట్యాప్కి నీటిని తీసుకెళ్లి చేరవేయగల సింగిల్ యూనిఫైడ్ పైపింగ్ నెట్వర్క్. ఈ ప్రాజెక్ట్ ఫేజ్ 1 ఇండియాలోని దసరా హిల్స్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. కన్స్ట్రక్షన్ పూర్తయింది. నవంబర్ 15 నుంచి డిస్ట్రిబ్యూషన్ మొదలవుతుంది. ఇంకో 3 సంవత్సరాల్లో ఇండియా నలుమూలలా ఇలాంటి ఎన్నో బేస్లు క్రియేట్ అవుతాయి. We will be leaders of water management throughout the world. ప్రపంచానికి వాటర్ మేనేజ్మెంట్ అంటే ఏంటో నేర్పిస్తాం, including China. Sir, I request the court to put a stay on the illegal dams that have been constructed by China.
This court advises the People's Republic of China to sign a new treaty with India.
నోట్లో వేలేసుకుని చీక్కుంటూ వెళ్ళమని చైనాని ఇంటికి పంపించేశాను. We won the case. And one more thing, ఇండియాని నా కంపెనీ ఒయాసిస్ రిప్రజెంట్ చేయడం నాకు గర్వంగా ఉంది. ప్రతి ఇండియన్ తలుచుకుని గర్వపడేటువంటి ఒక పథకాన్ని ఇక్కడ ప్రజెంట్ చేశాం.
మూసుకో. ఏమైపోయావు బొద్దింక? ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు? రోజులు కాదు హెగ్డే, 28 సంవత్సరాలు అయింది. రాథోర్ గెలిచాడు. ఇన్ని రోజులు ఇండియానే మోసం చేశాడు, ఇప్పుడు ప్రపంచాన్నే మోసం చేస్తున్నాడు.
ప్రపంచానికి One India one pipe line అనేది ఒక వాటర్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్. కానీ నిజానికి ఇది మనకి వాటర్ని కంట్రోల్ చేసే నెట్వర్క్. Absolute total control.
కప్ప నీటిలో పడినప్పుడు, వేడి పెంచుతున్నప్పుడు తను ఉడుకుతుందో ఉరుకుతుందో కనిపెట్టలేక ఈదుతూ ఉంటుంది. సడన్ గా ఒకరోజు టపీమని చేస్తుంది. మన జనం కూడా అలాంటి వాళ్లే. ఈ One India one pipe line పెద్ద ప్రమాదం అని తెలుసుకోలేకపోతున్నారు. ఆ రాథోడ్ని సేవియర్ అనుకుంటున్నారు. కంప్లీట్ సిస్టమ్ రాథోడ్ కంట్రోల్లో ఉంది.
Water is blue gold అని అంటారు, కానీ ఇప్పుడు అది గోల్డ్ కాదు. అక్కడక్కడ చిన్న చిన్నవిగా చెరువులు, ప్రవాహాలుగా స్కాటర్డ్ గా ఉన్నాయి. వాటిని మనం పైప్ లైన్ నెట్వర్క్ కి తీసుకొస్తాం. అప్పుడు ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలో మనమే డిసైడ్ చేస్తాం. వాటర్ని గోల్డ్ చేయడం ఎలా అని చూస్తున్నారా? వాటర్ మీటర్ ప్రతి ఇంట్లోనూ ఈబీ మీటర్ లాగా. ఆ మీటరే వాటర్ని గోల్డ్గా మారుస్తుంది.
అన్ని డోర్లు, అన్ని దారులు క్లోజ్ అయ్యాయి.
ఇక కోర్టు మాత్రమే.
కోర్టులేమీ పీకలేవు.
Everything is already fixed. ఇవన్నీ ఆగాలంటే అతను రావాలి, Sardar రావాలి. నీకు కనిపించాడా? వెతుకుతున్నాను, ఇంకా బతికే ఉంటాడని నమ్ముతున్నాను. Sardar బతికే ఉన్నా తను కోడ్ రెడ్ లేకుండా బయటికి రాడు. కోడ్ రెడ్ ఎక్కడుందో తెలుసు కదా, అది మనం తీసుకురాలేం. తీసుకురావక్కర్లేదు, కొట్టేయాలి. నువ్వు నేను ఆ పని చేయలేవు, దానికొకరు కావాలి. Sardar ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను, నువ్వు ఆ దొంగన పట్టుకో.
విజయ్, విజయ్ బాబు విజయ్, నీ గర్ల్ ఫ్రెండ్ షాలు నా మీద కేసు పెట్టింది.
ఏం కేసు?
లాఠీని కింద తట్టి బండి ఆపే ప్రయత్నం చేసినందుకు బలమైన ఆయుధం ఉపయోగించి వెళుతున్న వాహనాన్ని ఆపి లంచం తీసుకున్నానని కేసు పెట్టింది. 500 కూడా ఓ లంచమేనా?
నా మీద కూడా దొంగతనం కేసు పెట్టిందబ్బా.
పోలీసోడైనా నా మీద 5 కేసులు పెట్టింది. రేపో మాపో ఒక లాయర్ని పెళ్లి చేసుకుని ఎలా సుఖంగా ఉంటావు చెప్పు.
తను నా గర్ల్ ఫ్రెండ్ అని మీరు ఫిక్స్ అయితే చాలా.
మరి తను నువ్వు చెప్తేనే కామ్గా నీ మాట వింటుంది విజయ్. 6 నెలలు సస్పెండ్ చేస్తారు. నీ గర్ల్ ఫ్రెండ్ తో మనిషి అన్నవాడు ఎవడు మాట్లాడలేడు, కానీ నువ్వు మాట్లాడి సాల్వ్ చేయొచ్చు కదా.
అవును విజయ్.
సరే సరే మాట్లాడతానులే.
వద్దు వదిలే,
ఏంటన్నా
నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది నువ్వేం పేకవని.
ఏంటన్నా అంతమంటున్నావు? మనమంతా ఒకటే కదా. నీకు ఏదైనా అయితే నేను చూస్తూ ఊరుకుంటానా? అది సమనేగా, తేల్చుకుని వస్తా. <laughs> రండి రండి రండి. ఏంటి సెల్ఫీనా?
అవునన్నా.
తమ్ముడా
అన్న, నేను ఫోటోలో పడట్లేదు.
పడతావమ్మా, పడతావు. ఓకే, ట్యాగ్ చేయడం మర్చిపోకే. ఫ్యాన్స్. ఇంకేం చెప్పు.
మాణిక్యం కేసుని సపోర్ట్ చేయడానికి వచ్చావు కదా, దుబాయ్ ఇక్కడి నుంచి.
మాణిక్యం ఏమైంది దానికి?
నీకు తెలీదు?
తెలీదురా. మన ఇంటి ఫంక్షన్కి వచ్చావు, నీకు welcome చెప్పాలి కదా. బాదాం పాలు తాగుతావా?
Welcome చెప్పడానికి వచ్చావు. నేను పంపిన సమనే కదా అది.
అవును నిజమే, మీ పేరే మెన్షన్ చేస్తుంది, చెప్పనే లేదే.
చెప్తా. అన్నిటినీ బ్యానర్లేసి షో ఆఫ్ చేయడానికి నేనేం నీ టైప్ కాదు.
ఏ శాలిని, అంత మాట అన్నావేంటి? మనకి పబ్లిసిటీ అసలు పడదు.
You such a fibster.
ఫిబ్స్టర్ దొంగమ్మ. చూడు శాలు, నువ్వెప్పుడు నన్ను తప్పుగానే అనుకుంటున్నావు.
విజయ్, నేను నీకు చిన్నప్పటి నుంచి తెలుసు. తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేసే వాళ్ళకి వకాల్తా పుచ్చుకునే వాళ్ళంటేనే నా పరమాసహ్యం. ఇన్నేళ్లుగా చెప్తున్నా, నీకు ఇది బుర్రకెక్కలేదు కదా.
నేనేం చెప్తున్నానో వినకుండా ఇష్టానికి మాట్లాడుతున్నావేంటి?
నువ్వేం చెప్తున్నావో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు మొత్తం తెలుసు.
ఏ ఏంటంటే ఏం తెలుసు నీకు?
నువ్వు అబద్ధం చెప్పినా, ప్రపోజ్ చేయడానికి వచ్చినా నీ మొహంలో అది సబ్ టైటిల్స్తో సహా కనిపిస్తుంది. Hi hi.
Bore కొడుతుందా? పెగేస్తావా?
చిపా.
హే శాలిని, హే ప్రపోజ్ చేశాను. ఎప్పుడు?
మొదటిసారి బాలమామ పెళ్లిలో పసి పిల్లలని కూడా చూడకుండా రోజుద్దాం అనుకున్న ఎదవ్వే కదా నువ్వు. పైగా హిందీ నేర్చుకుందామని ఆల్ ఇండియా రేడియో వినేవాడు.
శాలిని, ఏంట్రా? ఏమి లేదాంటీ. రా.
రెండోసారి మూగ ప్రేమ.
శాలిని. ఆమా.
నాకు బ్యాలెన్స్ ఇద్దాం అనుకుని మా అమ్మకిచ్చి దొరికిపోయారు సార్.
ఏయ్, ఎవర్రాది?
మూడోసారి నువ్వు పోలీస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, నేను బార్ ఎగ్జామ్స్కి. 29C bus, ఎవ్వరూ లేరు. ఆల్మోస్ట్ లవ్ లెటర్ ఇచ్చేబోయి భయంతో వెనక్కి వెళ్ళిపోయా. ఇదిగో ఇదే మొహమే.
చూడు చాలు, మొదటి 2 సార్లు కూడా ఒక లెవెల్కి ఒప్పుకుంటాను. మూడోసారి అయితే ఛాన్సే లేదు. నేనున్న ఎగ్జామ్ టెన్షన్ నేను అసలు పట్టించుకోనే లేదు.
నమ్మేసా.
శాలిని, మాతోకి గతి గతి గోలియా.
ఠీక్ ఆతి హై.
విజయ్ రండి.
పర్లేదు మేడం.
మీతో నించుంటే మేము ట్రెండ్ అవుతాం. వచ్చి నించోండి. Thank you. Take care అమ్మా. Vijay, I need to talk to you actually.
Yes, madam.
Gentlemen, ఈయన మీకు తెలుసు కదా, inspector Vijay Prakash. Last 3 months గా 18 సార్లు #APPolice అని ట్రెండ్ అయింది ఈయన వల్లే. Really proud of you.
Thank you ma'am.
మన అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కి ఇన్నే మ్యాస్కాట్ గా పెట్టాలనుకుంటున్నాం. I think he should be the face of AP police.
ఇతను ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ అయితే మరి మేమంతా ఎవరు మ్యామ్? మేము ఈ డిపార్ట్మెంట్ కోసం చాలా అచీవ్ చేసాం and we really proud of it. ఈయన ప్రాపర్ హిస్టరీ తెలుసుకోకుండా ఈయన్ని ఫేస్ ఆఫ్ the department అని పొగడకండి, చాలా హర్టింగ్ గా ఉంది. మా ఇంటి ఫంక్షన్ మా ఇంటి ఫంక్షన్ అంటున్నాడే, ఇది నిజంగా ఆయన ఇంటి ఫంక్షనేనా అని అడగండి. వీళ్ళ బాబు ఒక దేశద్రోహి, హంతకుడు. ఇలాంటోడిని డిపార్ట్మెంట్ లో జాయిన్ చేసుకోవడమే తప్ప అనుకుంటుంటే మీరేంటి మేడం వీడిని పట్టుకొని ఫేస్ ఆఫ్ the department అంటారు? What a bloody shame.
Sir sir sir, function టైంలో ఇవన్నీ ఎందుకు సార్? విజయ్, మీరు వెళ్ళండి, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోండి, వెళ్ళండి.
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమని.
ఏం జరుగుతోంది? చేస్తోంది ఎంత పెద్ద దేశద్రోహమో తెలుసా?
వీళ్ళ బాబు ఒక దేశద్రోహి.
మీ అబ్బాయి ఒక దేశద్రోహి.
చేయడానికి ఎంత డబ్బు తీసుకున్నావు?
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమని.